క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గత వారం ఎపిసోడ్లో మనం సమీయేలు గురించి మనం తెలుసుకున్నాం. సమీయేలు అనేటువంటి దేవదూత శిక్ష, అదేవిధంగా మరణము, ఈ రెండింటిని గురించి పరలోకము నుండి ఈ యొక్క భూమి మీద ఏం చేయాలో బయలుపరచడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా దానికి సంబంధించి ఈ లోకములో క్రీస్తు జననము జరిగిన తర్వాత క్రీస్తు ప్రభు వారు ఏ విధంగా శిక్ష నుండి బయటపడాలి, ఏ విధంగా మరణము నుండి బయటపడాలి, ఏం చేస్తే మనము ఈ మరణం మీద అధికారం సాధిస్తాము, ఏ విధంగా జీవిస్తే మనము ఈ శిక్ష మన మీద రూల్ చేయకుండా ఉంటుందో దాని గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మూడవ దూత ఉరియల్, ఉరియల్ గురించి మనం తెలుసుకుందాం. ఉరియలు దేవుని దగ్గర నుంచి వర్తమానాన్ని పంపే దూతగా కనపడుతూ ఉంది. అంతేకాదు, ఉరియల్ అంటే ఏ విధంగా తన యొక్క పనులు చేస్తుంది అని అంటే అగ్ని ద్వారా దేవుని యొక్క పనులు నిర్వహించే విధంగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరొక విషయాన్ని కానీ మనం చూసినట్లయితే ఈ ఉరియలు వెలుగుకు కూడా సాదృశ్యంగా ఉందనేది మనం చూస్తున్నాం. అంటే he is a fire of God and also he's a light of God అని మనం తెలుసుకుంటానికి చూస్తూ ఉన్నాం. అసలు ఈ ఉరియల్ గురించి బైబిల్ గ్రంథంలో ఎందుకు రాయబడలేదు అని కానీ మనం చూసినట్లయితే ఈ ఉరియల్ గురించి ప్రొటెస్టెంట్లు రాయలేదు, క్యాథలిక్స్ రాయలేదు, ఆర్థడాక్స్ రాయలేదు. కానీ ఏన్షియంట్ జూయిష్ అలాగే క్రిస్టియన్ అపోక్రిఫల్లో రాయబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. కొన్ని కొన్ని విషయాలు అప్పుడు ఉన్నటువంటి ఆ సమయంలో ఈ క్యాథలిక్స్ కానీ లేక ప్రొటెస్టెంట్లు కానీ లేక ఆర్థడాక్స్ కానీ వీరందరూ కూడా కొన్నిటిని పక్కన పెట్టారు, కొన్నిటిని తీసుకొని రావటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా కూడా చరిత్ర రాయబడి ఉండటాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా కానీ మనం చూసినట్లయితే ఉరియలు బైబిల్లో ఎక్కడా లేదు, కానీ దాని పేర్లు మాత్రం వేరుగా ఉన్నాయి. ఈ విధంగా మనం చూసినట్లయితే ఉరియలు గురించి అనేక సందర్భాలలో అనేక విషయాలు మనం వింటూ ఉన్నాం. మొదటగా మనం చూసినట్లయితే ఈ ఉరియలు ఆదాము అవ్వలను ఏదేను వనము నుండి గెంటివేసిన తర్వాత అక్కడ కావలిగా ఉన్నటువంటి దూతలలో ఉరియలు ఉన్నది అని చాలా క్లియర్గా ఇతర గ్రంథాలలో రాయబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఉరియలు జ్ఞానాన్ని తెలిపే విధంగా, మనుషులు ఎలా బ్రతకాలో, ఏ విధంగా జీవించాలో ఆ జ్ఞానాన్ని తెలిపే విధంగా కూడా ఉరియలు ఉండటాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉరియలు దేవుని యొక్క ప్రణాళికలో ఒక భాగమే. కానీ ఏదేను వనము తలుపులు మూయబడిన తర్వాత అక్కడ ఈ ప్రధాన దేవదూత ఆర్చ్ ఏంజిల్స్లో ప్రధానమైనటువంటిది ఈ ఏంజిల్ ఏం చేసింది అని అంటే అక్కడ గేటు దగ్గర ఇంకా ఎవరిని కూడా మానవుల్ని రానియకుండా కాపలా కాసినట్టు మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, మరొక చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఉంది. ఏంటంటే ఆదాము అదేవిధంగా ఏబేలు వీరిరువురు చనిపోయినప్పుడు ఆ సమయంలో అక్కడ దానికి కావలసినటువంటి విషయంలో వారికి కావలసిన దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడే విధంగా ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా, మట్టికి మట్టిగా, దుమ్ముకు దుమ్ముగా, ధూళికి ధూళిగా అప్పగించబడాలి అంటే వాక్యము అక్కడ నెరవేర్చబడే విధంగా జరపటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇద్రాస్ టూ భాగంలో మనం చూసినట్లయితే ఎజ్రాను నడిపించడంలో కూడా ప్రాధాన్యత పోషించినట్టు మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, నోవహుకు కూడా కొన్ని కొన్ని విషయాలు బయలుపరిచినట్టు మనకు చాలా క్లియర్గా చెప్పబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే వీటినన్నింటినీ కూడా కొంతవరకు కుదించి పుస్తకం అంటే ఇప్పుడు మన బైబిల్ ప్రతి ఒక్కళ్ళు మాట్లాడిన మాటలన్నీ కూడా రాయాలంటే బైబిల్లో సరిపోవు కనుక కొంతమందిని కుదించడం జరిగింది. ఆ కుదించిన వాళ్ళలో ఆ ఉరియల్ అనేటువంటి దేవదూతను కూడా, ఆర్చ్ ఏంజిల్ అనేటువంటి ఈ దేవదూతను కూడా దూరంగా పెట్టడాన్ని మనం చూస్తున్నాం. బట్ ఒకటి మాత్రం చాలా క్లియర్గా ఈ ఉరియల్కు ఉన్నటువంటి ఒక నామకరణం ఏంటంటే ఫైర్ ఆఫ్ గాడ్. అంతేకాకుండా రెండవది ఏంటంటే లైట్ ఆఫ్ గాడ్, ఇంకోటి ఏంటంటే విజ్డమ్ ఆఫ్ గాడ్. అంతేకాదు ఈ యొక్క ఏదేను వనానికి కావలిగా ఉన్నటువంటి వాడుగా ఉంటున్నాడు. అంటే దేవుని యొక్క ప్రణాళికను ఇంప్లిమెంట్ చేయటంలో మనం ఇంకా డెప్త్గా వెళ్తే ఫైర్ ఆఫ్ గాడ్ ఇటువంటి కొన్ని విషయాలను కానీ మనం చూసినట్లయితే అనేకమైన మనము మాట్లాడుకుంటూ ఉండవచ్చు. అవి తర్వాత ఎపిసోడ్లోకి వెళ్దాం. ఈ ఉరియలుకు ఉన్నటువంటి స్పెసిఫికేషన్ గురించి నేను మాట్లాడుతా ఉన్నాను. ఈ స్పెసిఫికేషన్లో మనం చూసినప్పుడు చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే ఉరియలు చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇది కేవలము ఏంటంటే ఎనోకు గ్రంథము ద్వారా ఉరియలు పేరు బయటకు వచ్చింది. అదేవిధంగా ఈ ఉరియలు చాలా క్లియర్గా ఏ ఏ పనులు చేసింది, ఏ విధంగా దేవుని యొక్క పనులను, ఏ విధంగా దేవుని యొక్క ఆలోచనలను ఈ భూమి మీద నెరవేర్చడానికి ఇంప్లిమెంట్ చేసింది అనే దాని గురించి మనకు చాలా క్లియర్గా చెప్పడానికి మనం చూస్తున్నాం. కనుక ఉరియలు చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆర్చ్ ఏంజిల్గా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, దేవుని దగ్గర నుంచి వర్తమానాలు ముందుగా తెలియజేసే దూతగా కూడా పేరు పొందింది. అంటే దేవుడు తన ప్రణాళికను సిద్ధం చేసినప్పుడు ఆ ప్రణాళికను ముందుగా తెలియపరిచే విధంగా ఈ ఉరియలును కూడా పంపడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ అనేక సందర్భాల్లో మనం చూసినప్పుడు ఈ ఉరియలు యొక్క ప్రాధాన్యత బైబిల్ గ్రంథంలో రాయకపోయినప్పటికీ ఇద్రాస్ పార్ట్ టూలో ఉరియలు యొక్క పాత్రను గురించి చాలా క్లుప్తంగా వర్ణించబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇందుచేత మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఉరియలు దేవుని దగ్గర పనిచేస్తున్నటువంటి ఏడుగురు దూతల్లో మూడవ దూతగా చాలా ప్రాధాన్యత సంతరించుకున్నది. కానీ బైబిల్ గ్రంథంలో ఆ పేరు లేకపోయినప్పటికీ కూడా తన పనిని తను చేసుకుంటూ దేవుని యొక్క ప్రణాళికను ముందుకు సాగిస్తూ నడిచినటువంటి ఒక గొప్ప శక్తిగా, ఒక ఆర్చ్ ఏంజిల్గా, ప్రధానమైనటువంటి దూతగా కూడా పిలువబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రధానమైనటువంటి అంశాలు బైబిల్లో రాయబడలేదు. ఈ రాయబడకపోవడానికి కారణం అనేకమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ అన్ని కూడా మనం తీసుకొని వస్తే మనం కూడా చాటంతా చెప్పవలసిన పరిస్థితి వస్తుంది. అందుచేత మేము ఒక నిర్ణయానికి వచ్చాం. ఏదైతే మనకు అవసరమో, ఏదైతే మనకు కావాలో, దేవుని యొక్క వాక్యము ఏ విధంగా ఉందో దానికి ఉదాహరణలతో సహా మీ ముందు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో మేము Jacob Ladders International Faith Mission వారు ఈ యొక్క ఉరియల్ గురించి క్లుప్తంగా కొన్ని విషయాల్ని మేము బయలుపరుస్తూ ఉన్నాం. మరి నెక్స్ట్ ఎపిసోడ్ కానీ మనం వెళ్ళినట్లయితే why Uriel called as a flame of God. రెండవదిగా కానీ మనం చూసినట్లయితే why Uriel called the light of God. అంతేకాదు మరొక చాలా ప్రాముఖ్యమైనది why the Uriel was called the wisdom of God. ఇది మన జీవితంలో చాలా ముఖ్యమైనటువంటిది. విజ్డమ్ చాలా ముఖ్యమైనటువంటిది. మనకి మనిషికి జ్ఞానం ఎంత అవసరమో మనకు తెలుసు. అదేవిధంగా బైబిల్ గ్రంథంలో ఈ విజ్డమ్ ఏ విధంగా ఉందో, ఎవరికి ఈ విజ్డమ్ అవసరమైందో మనం ఖచ్చితంగా బైబిల్ గ్రంథం చదివితే మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈ లైట్ అనేది దేనికి అవసరమో మనకు అర్థమవుతుంది. ఈ యొక్క ఫ్లేమ్ అంటే ఈ అగ్ని ఏ విధంగా దేవుని యొక్క పనులు చేసిందో మీకు అర్థమవుతుంది. అంటే దేవుని చేత చేయబడినటువంటి పనులు కానీ మనం చూసినట్లయితే చాలా క్లియర్గా మనకు కొన్ని విషయాలు బయటకు వస్తాయి. ఇవన్నీ మనం తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్కి వెళ్దాం. మీరందరూ కూడా Jacob Ladders International Faith Mission చూడండి. యూట్యూబ్లో మీ ముందుకు వస్తుంది. ప్రతి ఆదివారము మూడు గంటలకు మీ దగ్గరకు వస్తుంది. యూట్యూబ్లో వస్తున్నటువంటి ఈ యొక్క గుప్తమైనటువంటి విషయాలన్నింటినీ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ సువార్తను తెలియజేసే విధంగా లైక్ చేసి ఇతరులకు ఫార్వర్డ్ చేయాలని చెప్పి ప్రభు నామపేట మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. God bless you everybody.
Jacob's Ladder International Faith Mission YouTube channel ని మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.